సౌర వ్యవస్థలో సంపూర్ణ సూర్యగ్రహణాన్ని చూడగలిగే అవకాశం ఉన్న ఒకే ఒక్క గ్రహం భూమి మాత్రమే. ప్రతి 18 నెలలకు ఒకసారి భూమిపై ఉన్న ఏదో ఒక ప్రాంతంలో సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడనున్న సంపూర్ణ సూర్యగ్రహణం కోసం ఇప్పుడు సైంటిస్టులు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. కాగా సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వీక్షించే వీలున్న ఉత్తర అమెరికాలోని కొన్ని ప్రాంతాలు గ్రహణ సమయంలో 4 నిమిషాల 9 సెకండ్ల పాటు చీకట్లోకి వెళ్లనున్నాయి. గతంలో చూసిన గ్రహణాల కన్నా ఇది ఎక్కువ సమయమే. అందుకే ఈసారి సైంటిస్టులు కూడా చాలా ప్రయోగాలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఏప్రిల్ 8న ఏర్పడనున్న సంపూర్ణ సూర్యగ్రహణాన్ని ఉత్తర అమెరికా ఖండంలో పూర్తిగా చూడొచ్చు. అమెరికా, కెనడాలోని ప్రజలతో పాటు మెక్సికోలోని కొన్ని ప్రాంతాల్లోని వారు కూడా చూసేందుకు అవకాశం ఉంది. ఇకపోతే ఈ అరుదైన సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వీక్షించేందుకు చాలా మంది ఔత్సాహికులు ఇప్పటికే ఉత్తర అమెరికా బాటపట్టారు. సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించే ప్రాంతానికి లక్షలాదిగా జనం వస్తారని నిపుణుల అంచనా. వీరిలో ఖగోళ శాస్త్రం, అన్వేషణ, విజ్ఞాన శాస్త్ర నిపుణులతో పాటు వారి జీవితకాలంలో వీలైనన్ని ఎక్కువ గ్రహణాలను చూడడానికి కేటాయించిన వ్యక్తులు ఉంటారు. కొందరు అంతరిక్షం చుట్టూ ఉన్న విశ్వాన్ని అర్థం చేసుకోవాలి అనే కోరికతో నడుస్తారు. మరికొందరు సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వ్యక్తిగతంగా చూసి గొప్ప అనుభూతిని పొందడానికి వెళ్తారు. సంస్కృతి, భాషతో సంబంధం లేకుండా ప్రజలు ఆ అనుభవం పొందుతారు. ఇక తాజా గ్రహణాన్ని వీక్షించడం కోసం మెక్సికోలో సముద్ర తీరంలో ప్రయాణికులతో బోట్ క్రూయిజ్ ని ప్రారంభించారు. అలా నీటిపై ఉండి గ్రహణం చూస్తే అద్భుతంగా ఉంటుందని అంటున్నారు. మెక్సికోలో ఈ ప్రత్యేక గ్రహణం 4.5 నిమిషాల పాటు ఉంటుంది. ఆ సమయంలో బహుశా కొన్ని గ్రహాలు, నక్షత్రాలు ఒక తోకచుక్కను కూడా గుర్తించవచ్చని చెబుతున్నారు.